తలమే బ్రహ్మకునైనని నగమహత్వం బెన్న నేనీయడన్ గల చోద్యంబులు రేపు గన్గొనియదన్గాకేమి నేడేగెదన్. నళిని బాంధవ భాను తప్త రవికాంతస్యంది నిహార కందల చూత్కార పరంపరల్ పై పయన్ మధ్యాహ్నముందెల్పెడిన్ ఆ. ఈ హిమాలయ పర్వతము యొక్క గొప్పతనాన్ని వర్ణించడానికి చతుర్ముఖ బ్రహ్మకైనా సాధ్యమా? సూర్యకిరణాలు పడటము చేత వేడెక్కిన సూర్యకాంతమనులపైన మధ్యాహ్నపు టెండ వల్ల కరిగిన మంచునీటి బొట్లు పడి చుయ్ చుయ్ అని చప్పుళ్ళు చేస్తున్నాయి. మధ్యాహ్నం అయినట్లు తెలుస్తున్నది. ఇవాల్టికి ఇంటికి వెళ్ళిపోతాను, రేపు వచ్చి ఇక్కడున్న వింతలన్నీ చూస్తాను అని ప్రవరుడు తనంతట తాను అనుకున్నాడు.